చూడండి రైతు మిత్రులారా, మనం పొలంలో జిలుగులు అలికిన తర్వాత లేదా జిలుగులను మనం చల్లుకున్న తర్వాత ట్రాక్టర్ కల్టివేటర్ ద్వారా దున్నడం జరిగినది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో నేను జీలుగులు చల్లినాను. జీలుగులు చల్లిన తర్వాత ట్రాక్టర్ కల్టివేటర్ ద్వారా దున్నిపియడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది నా ఎకరం భూమి. దీన్ని ట్రాక్టర్ ద్వారా దున్నిపిచ్చాను. ఇది వర్షాలు పడితే జిలుగులు అనేది మొలకెత్తడం జరుగుతుంది కాబట్టి జిలుగులు చల్లుకున్న తర్వాత ట్రాక్టర్ ద్వారా నేను దున్నిపియడం జరిగింది మిత్రులారా. మీరు నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.